ఇప్పుడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు, అవతారమూర్తులు అనబడిన వాళ్ళు ఉన్నారు, దశ అవతారాలు ఉన్నాయి, నేను దేవుణ్ణి అనబడిన వారు ఎందరో ఉన్నారు కదా. మరి ఎందుకు యేసు రక్తం దగ్గరికి వచ్చారు ఎంతమందిని వదులుకుని? ఆ అది నిజము అబద్ధం అనేది రెండు ఎలాగున్నాయో, నిజమైన దేవుడు ఉన్నాడు, నిజము కాని దేవుళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఎవరిని మనం విమర్శించడం లేదు. ఎంతమంది ఉన్నా కానీ మానవ జన్మ కర్మ పాపములను విమోచించడానికి మాత్రము ఒక్కడు లేడు, ఎవడు లేడనే నలభై తొమ్మిదవ కీర్తన ఏడెనిమిది తొమ్మిది వచనాల్లో చెప్పాడు. ఏ సహోదరుడు ఏ సహోదరుని విమోచించలేడు, వాని కుళ్ళి నుండి విడిపించలేడు. నలభై తొమ్మిదవ కీర్తనలో మాటలు చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నాయి. దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తార్థం అంటే ఒకడు చేసిన తప్పును ఇంకొకడు అనుభవించడానికి ఎవడు సరిపోకపోతే చనిపోయిన వాడు సరిపోయిన వాడు ఒక్కడే అని ప్రభు అయిన యేసు క్రీస్తు నిరూపించుకున్నాడు. యేసు రక్తము తప్ప ఇంక ఏ రక్తము కానీ ఏ వ్యక్తి వలన కానీ మనకు రక్షణ కలుగదు. అయ్యా ఆ లేరండి. ఆ రక్తములో కడగబడడానికి అయ్యా ఆ రక్తములో కడగబడడానికి బాప్తిస్మం పొందాలి. మరి ఇప్పుడు ఆయన ఈ రక్తములో శుద్ధీకర శుద్ధీకరణ జరిగిపోయినట్లు మనకి మనకు ఎలా తెలుస్తుంది? ఇదిగో ఇదే బాప్తిస్మమే ఒక ఆనవాలు. ఇది కూడా నీటిలో ముంచుడు బాప్తిస్మం. యేసుక్రీస్తు మీ పాపములకు ప్రాయశ్చిత్తార్థముగా ఆయన తన ప్రాణమును పెట్టాడు, రక్తాన్ని చిందించాడని నమ్ముతున్నారా? యేసు ప్రభు దేవుడని నమ్ముతున్నారా? దేవుడు తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్ముడుగా మూడు వ్యక్తిత్వాలుగా ఉన్నాడు నమ్ముతున్నారా? అందులో కుమారుడైన యేసుక్రీస్తే ఈ మానవ పాప విమోచన కొరకు భూలోకాన్ని దిగి వచ్చిన ఏకైక మార్గము అని నమ్ముతున్నారా? మరి బాప్తిస్మం పొందిన తరువాత చాలా మంది చాలా వివిధ రకాలుగా చెప్తారు. కానీ ఎవని మాట కూడా చెడు మాట ఎవని చెప్పినను చెవికు ఎక్కనివ్వకము సుమి అని, చెడు మాట ఎంత గొప్పోడు చెప్పినా తక్కువడు చెప్పినా ఆ మాట మాత్రం మనం చెవిలోనికి ఎక్కనివ్వకుండా మనం చూసుకోవాల్సిన అవసరత ఉంది. ఈ బాప్తిస్మం పొందడం మూలంగా మీ జన్మ కర్మ ఆదాము చేసిన పాపము, ఆ స్వభావంలో ఉన్న పాపం అంతా ఈరోజు నిర్మూలన అయిపోతుంది యేసు రక్తంలో. ఇక్కడ ముంచబడడం, యేసు రక్తములో కడగబడడం రెండు ఎట్ ఎ టైం జరుగుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి మీరు పరిశుద్ధులు అవుతున్నారు. ఇక్కడ నుంచి ఆ పరిశుద్ధతను కాపాడుకోవడానికి ప్రతి ఆదివారము ప్రభు శరీరములో ప్రభు రక్తములో పాల్గొంటూ ఆ రక్షణను కాపాడుకుంటూ ఈరోజు ఆ ఏదెను తోటలో ఏదైతే మరణము హవ్వాదాముల వలన మనకు సంక్రమించిందో ఆ మరణములో నుండి జీవములోనికి ఇప్పుడు కొద్ది క్షణాల్లో మీరు వచ్చేస్తారు. అంటే క్రొత్త జీవము ఒకటి మీలోనికి ప్రవేశిస్తుంది. ఆ జీవాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఆదివారము ప్రభురాత్రి భోజనములో యేసు ప్రభు వారి యొక్క శరీరము రక్తములో మీరు ఎప్పుడు పాల్గొంటారు. అక్కడి నుంచి ఇంకా ఏమేమి చేయాలనేది దేవుడే బైబిల్ గ్రంథము నుండి మీకు తెలియ చూపిస్తూ ఉంటారు. అక్కడి నుంచి ఇంకా అనేక విషయాల్లో ముందుకు సాగుతూ ఉంటారు. ఓకేనండి. బాప్తిస్మం పొందడానికి ఎవరికో చెప్పాల్సిన పని లేదు, ఏమీ లేదు. ఒకవేళ ఇది గోప్యంగా ఉండాలి అనుకుంటే గోప్యంగానే పెట్టేసుకుని మీ ఆత్మరక్షణను మీరు కొనసాగించుకోవడంలో తప్పేమీ లేదు. మీరు అన్నిటికీ అంగీకరిస్తున్నారా? చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ మా కన్న తండ్రి, మీకు వందనాలు. ఇదిగో దేవా, రాజేష్ వర్మ గారిని చూస్తున్నారు కదా, ఈ కోళ్ళ క్రింద నీళ్లలో ఆయన దిగి ఉన్నారు. దేవా, యేసు ప్రభు రక్తం మాత్రమే పాపాన్ని నుంచి శుద్ధి చేస్తుంది. ఎవని పాపము క్షమించబడుతుందో వాడు మాత్రమే అగ్నిగుండము తప్పించబడి స్వర్గానికి అతడు చేరుకుంటాడు. పరలోక రాజ్యమునకు, నూతన యెరూషలేమునకు, మహిమ ప్రపంచమునకు చేరుకుంటాడు అన్న వాక్యము విని, ఈయన సువార్త విని నమ్మి, వాక్యమును విని నమ్మి యేసుక్రీస్తును ప్రాణదాయకునిగా స్వీకరించి తన హృదయములో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నారు. ఇదిగో దేవా, ఈ సమయంలో ఆయనకు బాప్తిస్మం ఇచ్చుచుండగా మీ పరిశుద్ధ రక్తములో ఆయన జన్మ కర్మ పాపములన్నీ కడిగి పాడవేయండి. శుద్ధి చేసి సౌలును పౌలుగా చేసినట్లుగా, వ్యక్తిత్వంలో క్యారెక్టర్లో గొప్ప మార్పు తెచ్చినట్లుగా, ఇదివరకు తెలుసో తెలియక అనేక మందికి ఆరాధించారు. ఇప్పుడు అలా కాకుండా నేరుగా మిమ్మల్ని స్తుతించి ఆరాధించుటకు నాయన నేను ఏర్పాటు చేసుకుంటున్నందుకు వందనాలు. నాయన పాడు చేయడానికి, భయపెట్టడానికి ప్రయత్నించే సాతాను శక్తులకు లోబడకుండా వాటిని గద్దించే శక్తి తనకు అనుగ్రహించండి. వీరిలో నీ యొక్క ఆత్మను పెట్టి యేసు ప్రభువును రక్షకుడని ఒప్పిస్తున్నారు. వందనాలు. బాప్తిస్మం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకములు కూడా బాప్తిస్మం మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
నేను పూర్తిగా ముంచుతాను, నేనే పైకి తేలుస్తాను. రాజేష్ వర్మ గారు ఇచ్చిన సాక్ష్యమును బట్టి, ప్రభువారు నాకు ఇచ్చిన అధికారమును బట్టి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామము అనబడిన ఏకనామము అనంతనామమైన యేసుక్రీస్తు నామములో వీరికి పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం ఇచ్చుచున్నాను.
గొర్రె పిల్ల విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగబడి నేనిప్పుడు రక్షణ పొంది కడుగబడి నేనిప్పుడు రక్షణ పొంది పాఠములన్నీయు తీరిపోయే సంహార.
Thank you. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ మా కన్న తండ్రి, వెనుతిరగకుండా ముందుకు సాగుటకు నైనా నీ యొక్క శక్తి ఇప్పుడు తోడు, బలమును మాకకు తోడుగా ఉంచు. యేసు నామములో ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ రండి.